సోషల్ మీడియాలో విష ప్రజలకు పేటెంట్ రైట్స్ ఎవరికైనా ఉన్నాయంటే అది వైసీపీ పార్టీకే ఉన్నాయి. నందిని పందిగా చూపించడం, పందిని నందిగా చూపించడం, మీడియాను పెట్టుకొని జరిగిన మంచిని, జరిగినటువంటి కార్యక్రమాల్ని కూడా చెడుగా చూపించి విషం జిమ్మేటువంటి సంస్కృతి వైసీపీ పార్టీ నుంచే మొదలైంది. అందుకే నేను ఇక్కడ వారికి మాట్లాడడానికి కొన్ని ఇబ్బందులుగా అలవాటు లేకున్నా కూడా ప్రత్యేకంగా ఇక్కడ వచ్చినటువంటి ఎవరైతే ఈరోజు పెద్దమరివీడు నుంచి మాజీ సర్పంచ్ దస్తగిరి గారు రెండు వందల కుటుంబాలు, అదేవిధంగా మిన్నల్ల డీలర్ ఎవరైతే ఒంటరి దిన నుంచి గోనెగండ్ల మండలం వారు కూడా ఈరోజు దాదాపు ఇరవై ఐదు కుటుంబాలు వాళ్ళ డీలరు. ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ బాబు గారు ఇప్పుడే చెప్పారు, వారు అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారితో పాటు ఎవరైతే ఇక్కడ ఉన్నటువంటి దాదాపు వంద మంది వైసీపీ జిల్లా కమిటీలో ఉన్నారని చెప్పడం జరిగింది. అదేవిధంగా రవితేజ పదవి లేకపోయినా వైసీపీకి పూర్తిగా సపోర్ట్ చేసి గతంలో వాళ్ళు ఓట్లు వేసి వైసీపీ నాయకత్వాన్ని బలపరిచినటువంటి యూత్ ఎనిమిదో వార్డు నుంచి ఈరోజు స్వచ్ఛందంగా నారా లోకేష్ బాబు గారు ఏదైతే మెగా డిఎస్సిని పదహారు వేలు పైచిలుకున్నటువంటి ఆ ఉద్యోగాలని నూట యాభై కేసులేసి వైసీపీ అడ్డుకోవాలని చూసినా తిరుగులేని విధంగా ఈ యొక్క డిఎస్సిని విజయవంతం చేసినందుకు ఉద్యోగాలు, మెగా డిఎస్సిని అన్నిటినీ కూడా యువతకు బ్రహ్మాండంగా ఈరోజు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకు ఆకర్షితులై మేము కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి ఈరోజు పసుపు కండుగా కప్పుకున్నటువంటి పెద్దమరివీడు, ఒంటరిదిన్న, ఎమ్మిగనూరు టౌన్లో ఉన్నటువంటి రెండు వార్డులు, ఎనిమిదో వార్డు, అదే రకంగా ఇరవై ఆరో వార్డు, ఇరవై ఏడు ఇరవై ఏడు నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈరోజు ఏదైతే మీరు